హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక మంచి ఇన్ఫర్మేషన్తో ఈరోజు మీ మధ్యకు వచ్చాను. నేను ఇన్ఫర్మేషన్ లేకపోతే, యూజ్ఫుల్ కాకపోతే అసలు వీడియోనే చేసేవాడిని కాదు. ఇది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నిన్న రాత్రి గవర్నమెంట్ వాళ్ళు merit list అన్నారు రిలీజ్ చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ merit list చూడగానే కొందరికి అంటే వన్ పర్సెంట్ మందికి ఫేసులు వెలిగిపోయి ఉంటాయి, బా నా పేరు టాప్ లిస్ట్లో ఉంది అని వన్ పర్సెంట్ మందికి వెలిగిపోయి ఉంటుంది. కానీ నైంటీ నైన్ పర్సెంట్ మందికి ఒక క్వశ్చన్ మార్క్ దిగాలన్నది వాళ్ళ ఫేస్లలో కనబడుతూ వచ్చింది. ప్రతి ఒక్కరిలో ఉంటుంది, అసలు నాకు జాబ్ వస్తుందా రాదా, ఏమైంటుంది, ఏం కథ అని ఏదో ఒక చిన్న దిగాలనేది ఉండి ఉంటుంది కదా. ఇప్పుడు దాటన్నిటికీ నేను ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నాను. దీన్ని చూసిన తర్వాత మీకు పక్కా క్లారిటీ వచ్చేస్తుంది. మొదటగా మన వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, merit list లో నా పేరుంది, జాబ్ వస్తుందా? ఒక విషయం చెప్పుకుంటారు, merit list లో ఉన్న ప్రతి ఒక్కరికి జాబ్ రాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరి పేరు వచ్చి ఉంటుంది, కానీ జాబ్ అయితే అందరికీ రాదు. మరి జాబ్ రావాలంటే merit list లో టాప్లో ఉండాలి. మీ దాని merit list ని ఎలా చెక్ చేసుకోవాలంటే, ఫస్ట్ మీరు పోస్టులు ఉంటాయి చూసినా, మీ డిస్టిక్ ఎన్ని పోస్టులు ఉన్నాయో ఫస్ట్ వాటిని చూడండి. పోస్టులను బట్టి మీరు ఐడెంటిఫై చేస్తారు. ఉదాహరణకు ఎస్జిటి వాళ్ళ గురించి తీసుకుందాం. ఎస్జిటి వాళ్ళకు ఉదాహరణకు ఒక రెండు వందల పోస్టులు ఉన్నాయనుకోండి. ఓపెన్లో ఓసీలో అంటే ఓపెన్లో ఒక వంద పోస్టులు ఉన్నాయి. ఫస్ట్ ఆ merit list ముందర పెట్టుకొని ఓపెన్లో ఉన్న వంద పోస్టులు కౌంట్ చేయండి. ఫస్ట్ ఒకటి నుంచి వంద వరకు కౌంట్ చేయండి. ఒకటి నుంచి వంద వరకు కౌంట్ చేసిన తర్వాత ఆ తర్వాత నుంచి మీరు బీసీఏ అనుకోండి, బీసీలో ఇరవై పోస్టులు ఉన్నాయి. వంద పై నుంచి ఒకటి నుంచి వందను పక్కన పెట్టండి. బీసీఏలో ఇరవై పోస్టులు ఉన్నాయనుకోండి. ఆ ఇరవై దగ్గర నుంచి కౌంట్ చేయండి. బీసీఏ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు ఒకటి రెండు మూడు అని ట్వంటీ వరకు కౌంట్ చేయండి. ఈ మధ్యలో మీరు ఎక్కడన్నా టచ్ అయ్యారంటే దాదాపుగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. అందులో మధ్యలో రిజర్వేషన్, ఉమెన్ కోటాకు రిజర్వేషన్ ఉంటుంది. దాదాపుగా ఫైవ్ పర్సెంట్కు ఒకరిని ఉమెన్ పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతో ఇంతో అటో ఇటో తేడా జరుగుతుంది తప్ప మిగతాదంటే ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ merit list ముందర పెట్టుకోండి. మీ క్యాస్ట్లో ఎంత ఉన్నారు, మీరు ఏ ర్యాంకులో ఉన్నారు, మీకంటే ఎంతమంది ముందున్నారో చెక్ చేసుకోండి. దానివల్ల మీకు చాలా వరకు జాబ్ వస్తుందా రాదని చాలా వరకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు merit list మనం చెక్ చేసుకున్నాం. కాస్త అంటే కట్ ఆఫ్ అంటే మనకు ఒక ఐదు పోస్టులు ఉన్నాయనుకోండి ఎస్సీలో, ఎస్సీలో ఐదు పోస్టులు ఉంటే మనకంటే ఐదు మంది ముందర ఉన్నారు. మనము ఆరో వాళ్ళము, ఏడో వాళ్ళము, పదో వాళ్ళమే అయ్యాం అనుకోండి. కొద్దిసేపు అంటే దాదాపుగా దగ్గరకు వచ్చాము, కానీ కాస్త వెనకలు ఉన్నాం. అంటే ఇద్దరము ముగ్గురము ఎడ్జిట్లో అయితే ఒక ఇరవై ముప్పైలో వెనకలు ఉన్నారు. ఏంటి మన పరిస్థితి? ఇప్పుడు మీకోసమే ఒక మంచి ఇన్ఫర్మేషను, ఎందుకంటే ఇది నా అనుభవంతో చెప్తున్నాను. నేను కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా జరుగుతుందంటే చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. అంటే చిన్న రీజన్ దొరికినా కానీ రిజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. నా అనుభవంతో చెప్తున్నాను, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోయిన వెయ్యి మందిలో, అది ఎక్కడన్నా కానీ లేదు, వెయ్యి మందిలో ఖచ్చితంగా ఒక వంద మంది వరకు రిటర్న్ వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మంది ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళారంటే అందులో కంపల్సరీగా ఒక వెయ్యి మంది రిటర్న్ వస్తారు. అలా ఏదో పేరులో మిస్టేక్ అయినా కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ అనో, ఇంకొకటో ఇంకొకటో రిజర్వేషన్, లోకల్ డిస్టిక్ వాళ్ళు నిరూపించుకోలేకపోవడము, ఏదో ఒక రీజన్ చేత ఏమైపోతారంటే సుమారుగా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు నిజంగానే రిటర్న్ వస్తారు. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. ఆ రిటర్న్ వచ్చినటువంటి ఒక వెయ్యి మంది రిటర్న్ వచ్చింటారు చూసినారా, ఆ వెయ్యి మందికి సెకండ్ లిస్ట్ అని మళ్ళీ ఫోన్ చేస్తారు, సెకండ్ లిస్ట్లో కాల్ చేస్తారు. అంటే దగ్గర దగ్గరగా ఉంటారు చూసినారా. ఉదాహరణకు ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో ఉంటాడు, అటుకి తన సర్టిఫికెట్లు రుజువు చేసుకోలేకపోతే వాడి పోస్ట్ తీసేస్తాడు కదా. అప్పుడు ఎస్సీలో నుంచి ఒకడు ఓపెన్ కేటగిరీ లేకపోయినా అనుకోండి, మిగతా ఎస్సీ రిజర్వేషన్లోంచి ఒకడు పైకి వస్తూ ఉంటాడు. అలా ఎవరైతే సర్టిఫికెట్లు నిరూపించుకోలేకపోతారో దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు అంటే హండ్రెడ్ పర్సెంట్ అవకాశం వచ్చే సిచ్యువేషన్ ఉంటాయి. ఎందుకంటే అందరూ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయలేరు. ఓపెన్లో కొంతమంది ఎగిరిపోతుంటారు, వాళ్ళు ఎగిరిపోయినప్పుడు కాస్త జరుగుతుంటారు. ఎస్సీలోనే కూడా ఎగిరిపోయినాడు అనుకోండి మనం రావడానికి, బీసీలో కూడా ఎగిరిపోతే మనం రావడానికి చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. ఏం టెన్షన్ పడకండి. కాస్త రెండు మూడు రోజులు ఓపిక పట్టారనుకోండి, రెండో లిస్టుకు కూడా ఫోన్ చేస్తారు. నాకు తెలిసిన వాళ్ళకు కూడా చాలా మందికి రెండో లిస్టులో మీ పేరు వచ్చిందని ప్రత్యేకంగా ఫోన్ చేసి ఒక రెండు రోజుల తర్వాత వెరిఫికేషన్ కూడా చేశారు వాళ్ళకు. అంటే ముందున్న వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్ జెన్యునిటీని కానీ ఇంకొకటి లోకాలిటీ కానీ నిరూపించుకోలేకపోయింటాడు, అందుకోసమే వాళ్ళు అలా చేయలేకపోయింటారు. కాబట్టి దానివల్ల ఏం ప్రాబ్లం లేదు, మీరేం టెన్షన్ పడకండి, ఏం కాదు. ఇది ఒకటి. ఇంకొకటి ఎస్జిటి వాళ్ళ గురించి పక్కన పెడితే ఎస్ఏ వాళ్ళ గురించి కూడా ఒక మాట చెప్తాను. ఎస్ఏ వాళ్ళు ఎస్ఏ రాసింటారు, టీజీటీ రెండు రాసింటారు. ఎస్ఏలో ఒకవేళ మీకు జాబ్ రాలేదనుకోండి, మీరు టీజీటీలో చాలా దగ్గర దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎస్ఏలో రాసిన వాళ్ళే టీజీటీలో కూడా రాసింటారు. ఎస్ఏలో మెరిట్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే లోకల్ బాడీలో, మున్సిపాలిటీలో కానీ, గవర్నమెంట్ బాడీలో కానీ, లోకల్ బాడీలో కానీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళ పోస్టులు పోతే వాళ్ళు టీజీటీలో కూడా వాళ్ళ పేరు merit list లో ఉంటుంది, టెన్షన్ పడకండి. వాళ్ళందరూ అక్కడ పోయినారనుకోండి, మీ లిస్టు కాస్త పైకి వెళ్తుంది, ఖచ్చితంగా మీకు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎస్ఏ పోస్ట్ తీసుకుని వెళ్ళిపోయినప్పుడు మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం టెన్షన్ పడకండి. దాదాపుగా అంతో ఇంతో దగ్గర, అంటే మరీ లాంగ్లో దూరంగా ఉన్న వాళ్ళకి రాదు, కానీ దగ్గర దగ్గర ఉన్నారు నాకు వస్తుందా రాదని టెన్షన్ పడకండి. మీకు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది, ఏం టెన్షన్ పడకండి. ఒకవేళ ఓపిక్గా ఉండండి, ఏం కాదు, మీకు మంచిగా జరుగుతుందని నేను అనుకుంటాను. ఇంకొక విషయం, వచ్చిన వాళ్ళకందరికీ జాబ్ వచ్చిన వాళ్ళకందరికీ అంటే టాప్లో ఉన్న వారికి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఏం నా మాదిరే ఉంటుంది, ఏం ఉండదు. రోజు కాలేజీ స్కూల్కి వెళ్తారు, అంతే సాగిపోతూ ఉంటుంది రొటీన్ లైఫ్ అంటే మామూలే. సరే, ఒక లైఫ్ మీ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. కంగ్రాచులేషన్స్ అందరికీ. ఒకవేళ ఇంకా రాకపోతే ఓపికగా ఉండండి, కాస్త ఓపిక పట్టండి. లేకపోతే నెక్స్ట్ ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఒక గైడెన్స్ తీసుకోండి చక్కగా, మీరు ఖచ్చితంగా మీరు కూడా జాబ్లో సెటిల్ అవుతారు. మన గైడెన్స్ సరిగా లేకపోవడం వల్ల ఇటు తయారవుతున్నాం తప్ప ఇంకా ఒకటి ఏం కాదు. ఒకటి జాబ్ వచ్చిన వాళ్ళు కూడా చక్కగా మీరు రోజు వెళ్ళండి, స్కూల్కి వెళ్ళండి, వీలైనంత వరకు బైకులందుకు వెళ్ళేటప్పుడు అనుభవంతో చెప్తున్నాను, స్పీడ్గా వెళ్ళాకండి. ఆ స్కూటీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్, స్కూటీలో బైకులలో వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి. ఎందుకంటే నాకు తెలిసిన మేడంకు జాబ్ వచ్చింది, ఆమె కూడా గవర్నమెంట్ టీచరే. వెళ్తుంటే రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి నడి రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది. నిజంగా చెప్తున్నా, మనకు ఉద్యోగం వచ్చినా కానీ ఏం ప్రయోజనము, ప్రాణమే పోతే ఇంకా ఉద్యోగం ఎందుకు? అందుకోసమే వెహికల్లో పోయేటప్పుడు ఒకరు జాగ్రత్తగా వెళ్ళండి వీలైనంత వరకు. ఒకవేళ మీరు ఫైనాన్షియల్ కాస్త స్టెబిలిటీ రావడంతో ఒక మంచి కారు తీసుకోండి. బైక్ కంటే కారు కాస్త సేఫ్టీనే, మన ప్రాణం కంటే విలువైనది ఏం లేదు. వీలైతే ఈ మధ్య ఎలక్ట్రికల్ బైకులు, ఎలక్ట్రికల్ స్కూటీలు స్కూటీలు ఎలక్ట్రికల్ కార్లు వస్తున్నాయి కదా, మన స్కూల్లో కరెంటు ఫ్రీగానే, ఏం ప్రాబ్లం లే, మనకు బాగానే ఉంటుంది, ఏం కాదు. మళ్ళీ నా మీద కేసు పెట్టారు మీరు, సార్ ఉచితంగా గవర్నమెంట్ కరెంటు వాడుకుంటున్నాడు స్కూటీకని, ఏం అవసరం లేదు, మీరు పట్టించుకోకండి. అందుకే నేను ఏ స్కూల్లో నా డీటెయిల్స్ ఏమి నేనేం చెప్పను, నేను దాని గురించి ఏం పట్టించుకోను కూడా. సరే, ఏది ఏమైనప్పటికీ మీ జీవితం బాగుపడుతుంది. వచ్చిన వాళ్ళు తొందరపడకండి, రాని వాళ్ళు ఇబ్బంది పడకండి. మన లోకేష్ గారు ప్రతి ఏటా డిఎస్సి అంటున్నారు, నెక్స్ట్ సారి డిఎస్సి రావడం ఆయన ఆయన మాటల్లో ఏదో ఖచ్చితత్వం కనపడుతుంది, ఇంతకుముందు మాదిరి కాదు. ఆయన ఎడవడైనా ఏడుస్తాడు. ఒకవేళ మనం రెడీగా అప్పుడప్పుడు మనం సిద్ధపడలేము, ఇప్పటి నుంచే సిద్ధపడాలి. ఏముంది, తప్పే ఉంది. నేను కూడా నాకు రిలీజ్ దొరికినప్పటి నుంచి నేను కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. నేను కూడా నిజంగానే ఆ సైకాలజీ కానీ, తెలుగు గ్రామర్ కానీ, సోషల్, నాకు ఈ మూడు బాగా వస్తాయి. ఆ మూడు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. చాలా అంటే చాలా బాగా చెప్పాలనుకుంటున్నాను. ఒక పక్క ప్లాన్తో నేను కూడా ఏదైనా అన్ని అరేంజ్మెంట్ చేసుకోవాలి. నేను ఇన్ని రోజుల నుంచి పట్టించుకోలే, కానీ ఏదో కొంతమందికైనా మేలు చేద్దాము, నాకు తెలిసిన కాడికైనా సహాయం చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోస్ పెడుతూ ఉంటాను, చూడండి. నెక్స్ట్ డిఎస్సికైనా చక్కగా ప్రిపేర్ కాండి. మీకు మంచి జరగాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. నాకు కూడా ఆలస్యమైంది ఇంకా డ్యూటీకి, ఏదో మీకు చెప్పాలని చెబుతున్నాను. Thank you very much అండి. నెక్స్ట్ సార్ అయినా కానీ ఒకవేళ బాధపడకండి, ఏం కాదు, జీవితం అంటే మామూలుగా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏం టెన్షన్ పడకండి. ఇది కాబట్టి ఇంకొకటి ఏదో ఒకటి మన జీవితంలో దేవుడు మనకు సిద్ధపరిచే ఉంటారు, దానికోసం మనం ఎదురు చూద్దాము. Thank you అండి, thank you very much.